హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శ్రీకర్ అవని ఇద్దరు కూడా చాలా రొమాంటిక్గా ప్రేమగా ఉంటారు కదా. అదంతా చూసి కృష్ణ టెన్షన్ పడుతూ ఇలా అంటాడు, బావా చూడు బావా, వాళ్ళిద్దరు చూడు ఎలా చేస్తున్నారు, నా వల్ల కావట్లేదు బావా, నేను కూడా వయసులో ఉన్నవాడిని కదా, ఇవన్నీ చూస్తూ తట్టుకోగలనా నేను అని అంటాడు. ఇక అదే అలవాటైపోతుందిలే బామ్మర్ది, నువ్వెందుకు కంగారు పడుతున్నావు, ఏం కాదులే చూస్తూ ఎంజాయ్ చేయి అని అంటాడు. ఇక అప్పుడే కృష్ణ మాత్రం తట్టుకోలేక నెత్తి కొట్టుకుంటూ ఉంటాడు. ఇక శ్రీకర్ అవని ఇద్దరు చాలా ప్రేమగా ఉంటారు. ఇక అప్పుడే ముద్దులు పెట్టుకుంటూ ఇంకా రొమాన్స్ వేసుకుంటూ ఉంటారు. అప్పుడు అవని ఇంకా చాలా స్పీడ్గా లేచి వచ్చి డోర్ పెట్టేసుకుంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడేమో నిహారిక అలేఖ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే మరుసటి రోజు ఉదయాన్నే అలేఖ్య ఇలా అంటూ ఉంటుంది నిహారికతో, ఏంటి అసలు నాకు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, అసలు నేనేం చేయాలి, ఈ ఇంట్లో పని వాళ్ళు ఉన్నారా అని అంటూ అడిగితే ఇక అప్పుడే నిహారిక అంటుంది, పొద్దున్నే ఈవినింగ్ ఒక ఆమె వచ్చేస్తుంది, వచ్చి అంట్లు మాత్రం తోమి వెళ్ళిపోతుంది, ఆ తర్వాత వంట మాత్రం మొత్తం అవనే చూసుకుంటుంది అని నిహారిక చెప్తుంది. అలా చెప్పేసరికి అలేఖ్య అంటుంది, అంతేనా, ఇంకా పని వాళ్ళు వంట చేసేవాళ్ళు బట్టలు ఉతికే వాళ్ళు ఎవరు ఉండరా అని అంటూ అలేఖ్య అడిగితే ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటారు, అందరికీ వంట మాత్రం అవని వండి పెడుతుంది అని అంటూ నిహారిక చెప్తుంది. ఇక అప్పుడే అలేఖ్య, అమ్మో ఇప్పుడు నేను ఏం చేయను, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను తినాలి, ఇప్పుడు ఏం చేయాలి నేను అని అంటే ఇక అప్పుడే నిహారిక ఇలా చెప్తూ ఉంటుంది, అయితే నీకు ఆకలిగా ఉంటే నువ్వు వెళ్ళి ఫస్ట్ అవనితో చేపించుకొని తిను అని అంటుంది. అమ్మో అది నాకు పెడుతుందా, నేనంటేనే దానికి ఒళ్ళుమంట, ఇంకా నేను ఎప్పుడు ఇంట్లో నుంచి పంపించేస్తాను అని చెప్పి చూస్తుంది కదా, ఇంకా నన్ను ఇంకా రాణిస్తుందా అక్కడికి, అది వెళ్ళిపోతే కానీ ఇంకా శ్రీకర్తో నేను హ్యాపీగా ఇంట్లో ఉండలేకపోతున్నా అని అనేసరికి ఇంకా అప్పుడు నిహారిక ఇలా అంటుంది, అయితే తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయేదాకా అయినా తనతో మంచిగా ఉండు అని అంటూ నిహారిక చెప్తుంది. ఏంటి తనతో నేను మంచిగా ఉండటమా, అదెలా కుదురుతుంది, నేను మంచిగా ఉండను తనతో అని అంటూ అలేఖ్య చెప్తుంది. చూడు తనతో నువ్వు కొద్ది రోజులు బాగున్నావు అనుకో, మా అంటే ఎన్ని రోజులు, ఒక 15 రోజులు అంతే కదా, నువ్వు తనతో బాగున్నావు అనుకో, ఇంకా నీకోసం రోజు అడిగినవన్నీ వండి పెడుతుంది, నువ్వు ఫ్రెండ్షిప్ చేసుకో, మనం మనం ఒకటని చుట్టాలమని ఇంకా కలుపుగోలిగా నువ్వు బాగా చేస్తావని పొగిడేస్తూ ఉండు దాన్ని, అప్పుడు నీకు కావాల్సినవన్నీ వండి పెడుతుంది. తనకి అతిథులు అంటే గౌరవం ఎక్కువ, నేను ఇంటికి వచ్చిన అతిథినే అని చెప్పు అని అనేసరికి ఇక నిహారిక అంటుంది, అంతే అంటావా అని అంటే ఇంకా ఏం ఛాన్స్ లేదు, నువ్వు తొందరగా తినాలి, ఇంకా రోజు మంచిగా తినాలి, ఇంట్లో ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు అంటే అవనితో ఫ్రెండ్షిప్ చెయ్యి అని అనేసరికి ఇక అప్పుడే నిహారిక అన్న మాటకి ఆలోచిస్తూ సరే అయితే తనతో అతిథిగానే ఉంటానని చెప్తానులే అని అంటే అలాగే చెప్పు వెళ్ళు, తనతో ఏం చేస్తుందో టిఫిన్ చేపించుకొని తిను అని నిహారిక చెప్తే అలేఖ్య సరే అని చెప్పి బయటికి వచ్చేస్తుంది. ఇక అవని వంట చేస్తూ ఉంటే ఇక నిహారిక సీరియస్గా ఇలా అనుకుంటుంది, పోవే నీతో ఇలాగే అవని మీద రివెంజ్ తీర్పించుకుంటాను నేను అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అలేఖ్య వెళ్తుంది. ఏం చేస్తున్నావు అని అంటే దోశలు వేస్తున్నా అని చెప్పి అవని అంటుంది. అవునా, అయితే నేను తింటాను అని అంటే ఇప్పుడు కాదు అని అంటే మరి ఇంకెప్పుడు తినాలి అని అలేఖ్య అంటుంది. అవని అంటుంది, ఇప్పుడు కాదని చెప్తున్నాను కదా అని అంటే ఇక్కడ దోశలు వేస్తున్నాయి కదా అని అవి తింటాను అంటే అవి నీకోసం చేసినవి కాదు అని అవని అంటే మరి ఎవరి కోసం అని అంటూ అలేఖ్య అంటే అవి అత్తయ్య మావయ్య కోసం అని అవని అంటుంది. వాళ్ళు తర్వాత తింటారు, నాకు ఆకలిగా ఉంది నేను తింటాను అని అలేఖ్య చెప్తుంది. చూడు, ఈ ఇంట్లో పెద్దవాళ్ళు తిన్న తర్వాతనే చిన్న వాళ్ళందరూ తినాలి, ముందు వాళ్ళు మందులు వేసుకోవాలి, ఇంకా టైంకి భోజనం చేయాలి, చాలా ఉంటాయి కదా, అందుకే వాళ్ళు తిన్న తర్వాత నువ్వు తిందు కానీ అని అంటూ అవని చెప్తుంది. ఇక అప్పుడే అలేఖ్య అంటుంది, వాళ్ళు తినేదాకా నేను ఆగలా, నేను ఆగను, నేను తింటాను అని ఇలా దోశ తీసుకోబోతుంది. అప్పుడే అట్ల కాడతో వాత పెడుతుంది అవని. అలా పెట్టేసరికి అమ్మ అని చెప్పి గట్టిగా అరుస్తుంది అలేఖ్య. అందరూ ఒక్కసారిగా అక్కడికి వచ్చేస్తారు. ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని అంటూ అందరూ కూడా అడుగుతారు. అలా అడిగేసరికి ఇంకో నన్ను కాల్చింది, అట్ల కాడతో నా చెయ్యి కాల్చింది, నేను దోశ తింటానంటే అని అనేసరికి అప్పుడే శ్రీకర్ కూడా అక్కడికి వస్తాడు. ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటాడు కృష్ణ, ఏంటి తనకి చెయ్యేందుకు కాల్చావని అని అంటే తను తినటానికి దోశలు తీసుకోబోయింది, అందుకని అత్తయ్య మావయ్య వాళ్ళు తిన్నదాకా ఎవరికి పెట్టను అని చెప్పాను, అయినా సరే తను తీసుకోబోయింది, అందుకే ఇలా చేశాను నేను అని అనేసరికి ఇక అప్పుడే శ్రీకర్ వాళ్ళ బావ ఇలా అంటాడు, ఏంటమ్మా దానికి మాత్రానికే నువ్వు కాల్ చేస్తావా అని అంటాడు. ఇక అప్పుడే నిహారిక అంటుంది, ఇది మాత్రం చాలా తప్పు అవని, నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ అందరూ కూడా అలేఖ్యకి సపోర్ట్ చేస్తూ మాట్లాడితే అప్పుడే శ్రీకర్ ఇలా అంటాడు, తనేం తప్పు చేసిందని అమ్మా నాన్న తిన్న తర్వాత తింటారు అని చెప్పింది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే ఇక ఇలా కాల్చడం తప్పే కదా బామర్ది అని వాళ్ళ బావ అంటాడు. ఇక అప్పుడే అవని అలా చూస్తూ, నేను వద్దని చెప్పలేదు, అత్తయ్య మావయ్య తిన్నాక తింటది అని చెప్పా, అయినా సరే తను వినకపోతే ఎలా అంటే నన్నే కాలుస్తావా, మా ఇంట్లో ఎంతమంది పని మనుషులు నా చుట్టూ ఉంటారో తెలుసా నీకు అని అంటూ కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఇక అప్పుడే అవనిని చెయ్యెత్తగానే ఇక ఒక్కసారిగా సుజాత అక్కడికి వస్తుంది. వచ్చి ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడు సుజాతని చూసి ఇంకా అయిపోయింది అంతే సంగతి, ఇంకా మొత్తం రివర్స్ అయిపోతుంది బామర్ది అని కృష్ణతో చెప్తూ ఉంటాడు వాళ్ళ బావ. ఇక అప్పుడే సుజాత, ఏంటే నువ్వు నా చెల్లి మీద కొట్టడానికి చెయ్యెత్తుతావా, నీకెంత ధైర్యం, ఆ చేతిని విరిచేస్తా అని సుజాత అక్కడికి వస్తుంది.
అలా వచ్చేసి ఇంకా ఇలా దగ్గరికి వస్తుంది. ఏంటి కొట్టకపోతే ఏం చేయాలి, చూడు నాకు ఏం చేసిందో, కొడతాను మీ చెల్లిని, మీ చెల్లైతే ఏంటి ఎవరైతే ఏంటి అని అలేఖ్య అనగానే లాగి ఒకటి కొడుతుంది సుజాత అలేఖ్యని. ఇక అంతా చూసి షాక్ అయిపోతారు. ఇదేంటి అలా కొట్టేసావేంటమ్మా అని అంటూ అందరూ అంటూ ఉంటారు. ఇక కొట్టాలా చంపాలా, నా చెయ్యి మీద చెయ్యి ఎత్తుతుందా, ఎంత ధైర్యం దీనికి అని అంటూ సుజాత అంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఏంటిది, ఇంట్లో ఎవరెవరినో అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నా చెల్లి చేత అన్ని పనులు చేపిస్తూ ఇలాగేనా మీరు చేసేది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే శ్రీకర్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు నా మీద చేయి చేసుకుంటావా, మిమ్మల్ని ఏం చేస్తానో చూడు అని అంటూ అలేఖ్య అంటే నువ్వేం చేస్తావో చేసుకో, నా చెల్లి మీద చెయ్యెత్తడానికి నీకెంత ధైర్యం ఉండాలి, అసలు నేను ఊరికే వదిలిపెడుతున్నాను అనుకుంటున్నావా, నిన్ను చూడు నేనేం చేస్తాను అని అంటూ సీరియస్గా గట్టిగా అరుస్తూ ఉంటుంది సుజాత. ఇక అప్పుడే అవని ఇలా అంటుంది, మరి మా అక్క ముందు వచ్చి నువ్వు నన్ను కొట్టాలనుకుంటే ఊరుకుంటుందా, అసలు నిన్ను మామూలుగా కాదు, నిన్ను బయటికి గెంటేయాలి అని అంటూ అవని అంటుంది. ఇక అప్పుడే నిహారిక అందరూ కూడా గొడవ గొడవ జరుగుతూ ఉంటుంది. నిహారిక అంటుంది, ఎందుకు మీరిద్దరూ అలా చేస్తున్నారు అలేఖ్యని, అది కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే ఇంకా నేను ఇంటికి కాబోయే కోడల్ని అని అలేఖ్య అంటుంది. ఇది బయటికి పోయేది అంటే అది బయటికి పోయేది అంటే ఈ ఇంటికి మేనకోడలది, నేను కూడా ఎప్పుడంటే అప్పుడు వస్తాను, నేను ఇంటి మేనకోడల్ని, అలాగే అది శ్రీకర్ భార్య, దానికి ఏ హక్కైనా ఉంటుంది, మధ్యలో వచ్చిన దానివి మధ్యలోనే పోతావు అని సుజాత అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నిహారిక వాళ్ళందరూ కలిసి ఇంకా పెద్దవాళ్ళనే అడుగుదాం ఈ సమస్యని అని అంటూ వాళ్ళ అత్తయ్య మావని పిలిస్తే వాళ్ళు కూడా వస్తారు. ఏంటి ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక్కడ చూడండి నన్ను కొట్టారు వీళ్ళు, అవని వాళ్ళ అక్క నన్ను కొట్టింది అని అనేసరికి ఎందుకు కొట్టావు సుజాత అంటే మా చెల్లి ఏం తప్పు చేసిందండి, మీకోసం వంట చేసి పెట్టింది, దాన్ని తినబోతే ఇప్పుడు కాదు పెద్దవాళ్ళు తిన్నాక అని చెప్పింది, దానికి ఇది కొడుతుందా నా చెల్లిని అని అరవటంతో ఇక అప్పుడే వాళ్ళ మామయ్య ఇలా అంటాడు, అవును కదమ్మా మాకోసం అవని చేస్తుంది రోజు ఇలాగే, ఈ ఇంట్లో పద్ధతులు ఎవరు మధ్యలో వచ్చి మార్చకూడదు, ఇంట్లో మేం తిన్నాకే అందరూ తింటారు కూడా, అయినా నువ్వేంటమ్మా అలా చేస్తావు, నువ్వు చేసింది తప్పు అలేఖ్య అని అంటూ అలేఖ్యని చెప్తారు. అలా అనేసరికి అలేఖ్య మీరు కూడా నన్నే తప్పు పడుతున్నారా అని అనేసరికి అవును నువ్వు చేసింది ముమ్మాటికి తప్పే అమ్మా, అలా చేయటం కరెక్ట్ కాదు అని అనేసరికి ఇక అంతలో అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అవును డాడీ మొత్తం తనే చేసింది నాన్న, తన వల్లే ఇప్పుడు ఈ గొడవ జరిగింది అని అంటే చూడండి నాకు వాత పెట్టింది అని అంటూ అలేఖ్య చెప్తే మరి తనని కొట్టబోతే ఇంకా అది తినబోతే అలా చేసింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అవని నువ్వు అలా చేయాల్సింది కాదు అని అంటే మరి చెప్పినట్టు విననప్పుడు నేనేం చేయాలి అని అంటూ అవని అంటుంది. ఆ తర్వాత ఇంట్లో పద్ధతులు ఎవరు మార్చొద్దు అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళ అత్త మావయ్య అందరూ వెళ్ళిపోతారు. ఇక అప్పుడే సుజాత అవనిని బయటికి తీసుకొని వస్తుంది. ఏంటే ఏం జరుగుతుంది ఇంట్లో, అసలు ఇదంతా ఈ గొడవ ఏంటే అని అంటూ సీరియస్గా అరుస్తూ ఉంటుంది. అదేం లేదులే అక్క, ఇదంతా మన పెద్దమ్మ తల్లి మహిమే అనిపిస్తుంది, అంటే దేవత మహిమే అంటే అని అంటే అవును, ఇంకా మంచి చెడే జరిగే ముందు చెడులు చాలా జరుగుతూ ఉంటాయి కదా, ఇది కూడా అంతే అనుకుంటాను లేక అని అంటూ అవని అంటుంది. నువ్వు ఏంటో ఏమో, అసలు నువ్వు నీ భర్తని వదిలేసుకోవాలనుకుంటున్నావా అని సుజాత అంటే, లేదక్క నా భర్తని నేను ఎలా వదిలేసుకుంటాను అని అవని అంటే, మరి దాన్ని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు అని అంటే, ఇంకా ఏం కాదులే అదే వెళ్ళిపోతుంది అని అంటూ నాకే మంచి జరుగుతుంది అని అంటూ అవని చెప్తుంది. సుజాత తిట్టేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అలేఖ్య నిహారిక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు నిహారిక ఇలా చెప్తుంది, ఏంటి అలేఖ్య బాధపడుతున్నావా అంటే, అసలు నాకు వచ్చిన కోపానికి నేను చేయాలో నాకే తెలియట్లేదు అసలు అని, మా ఇంట్లో ఎంతమంది పని వాళ్ళు నా చుట్టూ తిరుగుతారో తెలుసా, ఈ చెత్త మొహం దాంతో నేను దెబ్బలు తినాల్సి వచ్చింది అంటే, నువ్వు అలా అన్నావు అంటే మళ్ళీ వచ్చి నాలుగు పీకుతుంది, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో అని అనేసి చెప్తూ ఉంటుంది నిహారిక. ఇక అప్పుడే నేను ఇలా చూస్తూ ఉంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, నువ్వు ఈ ఇంట్లో మంచిగా ఉండిపోవాలి అంటే నువ్వు నాలాగా చేయకుండా ఇప్పుడు నేను చెప్పే సలహాలు పాటిస్తే అంత మంచి జరుగుతుంది నీకు అంటే, ఏంటో నిహారిక నువ్వేం ప్లాన్ వేసినా అది బెడిసి కొడుతుంది, ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు అని అలేఖ్య అంటుంది. ఇక అప్పుడే నిహారిక ఇలా అంటుంది, అలా ఏం కాదు, ఈసారి మాత్రం చూడు నీకు ఒకటి ఇస్తా అని ఇంకా దుబాయ్ నుంచి ఇంపోర్ట్ చేసింది ఇది అంటే ఏంటిది అని అంటే, ఈ స్ప్రేని తీసుకువెళ్ళి నువ్వు అందంగా రెడీ అయ్యి శ్రీకర్ బావకి కొట్టావు అనుకో, శ్రీకర్కి కొట్టావు అనుకో, శ్రీకర్ని వెనకాలే తిరుగుతాడు అని అంటూ ఇంకా అంటే నువ్వు అప్పుడప్పుడు ఇది ఉపయోగిస్తావా అని నిహారికని అడిగితే నిహారిక అప్పుడప్పుడు నా మొగుడు ఇంకా పక్కదారి పట్టగలడని నేను అలా చేస్తాను అని నిహారిక అంటే, అందుకే నా కృష్ణ బావ నీ వెంట అచ్చుకుక్కలా తిరుగుతాడు అని అంటూ చెప్తుంది. అలా అనేసి సరే నేను శ్రీకర్ దగ్గరికి వెళ్తానంటే ఇలాగే వెళ్తావా, ఈరోజు బాగానే కలర్ఫుల్గా ఉన్నావు కానీ ఒక్క నిమిషం ఆగు అని అంటూ పువ్వులు తీసి తల్లో పెట్టి ఇప్పుడు వెళ్ళు అని అనేసరికి సరే అని చెప్పి అలేఖ్య అక్కడి నుంచి వస్తుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు ఇంకా రూమ్లో ఉంటారు. అలేఖ్య అలా లోపలికి డైరెక్ట్గా వెళ్ళబోయేసరికి ఇక శ్రీకర్ అవని తల్లో పువ్వులు పెడుతూ ఉంటాడు. అది చూసి ఇంకా వెనక్కి జరిగి గోడచాటు నుంచి చూస్తూ అలేఖ్య కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీకర్ ఇలా అంటాడు, అవని ఇప్పుడు చూడు ఎంత ముద్దుగా ఉన్నావో, చాలా సంతోషంగా ఉంది నిన్ను ఇలా చూస్తే అంటే, ఏంటో బావా ఎప్పుడు మన ఇంట్లో ఏదో ఒక గొడవ, నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని భయంగా ఉంది అంటే, నేనేం చేయను, నువ్వే కదా ఆ అలేఖ్యతో పందెం కట్టింది, ఇదంతా చేసింది నువ్వే కదా, నేనేం చేయాలి, దానికి నాకు ఎలాంటి సంబంధమే లేదు, అసలు ఈ విషయంలో నేను పట్టించుకోవట్లేదు, నువ్వే మొత్తం అంతా చేశావు అని అవనిని అంటే అవని బాధపడుతూ నాకు కూడా చాలా బాధగా ఉంది బావా, ఇవన్నీ జరుగుతాయని నేను అనుకోలేదు, అసలు చాలా టెన్షన్గా ఉంది నాకు అని అంటూ చెప్తూ ఉంటుంది అవని. ఇక పక్క నుంచి అలేఖ్య చూస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.